కరీబియన్ దేశం హైతీ మాజీ అధ్యక్షుడు జువెనల్ మోయిస్ హత్య కేసులో ఆయన సతీమణిపైనే నేరాభియోగాలు నమోదయ్యాయి. ఆమెతో పాటు మాజీ ప్రధాని, హైతీ నేషనల్ పోలీస్ మాజీ చీఫ్పై అభియోగాలు మోపుతూ విచారణాధికారి నివేదిక విడుదల చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో మోయిస్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఆయన వ్యక్తిగత నివాసంలోనే హత్యకు గురికావటం సంచలనం సృష్టించింది. జువెనల్ సతీమణి మార్టిన్ మోయిస్, మాజీ ప్రధాని క్లాడే జోసెఫ్ ఈ హత్యకు సహకరించారని పేర్కొన్న అధికారులు అప్పటి పోలీస్ చీఫ్ లియోన్ చార్లీస్ పై తీవ్ర ఆరోపణలు చేశారు. హత్య, హత్యాయత్నం, అంతర్గత భద్రతకు వ్యతిరేకంగా కుట్ర వంటి అభియోగాలు నమోదయ్యాయి. పదుల సంఖ్యలో ఉన్నత స్థాయి వ్యక్తుల్ని నిందితులుగా చేర్చుతూ విడుదలైన ఈ నివేదికతో దేశం మరింత అస్థిరత్వంలోకి జారిపోనుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. న్యాయమూర్తి హోదాలో ఉన్న అధికారి ఈ కేసును విచారిస్తున్నారు. ఈ దర్యాప్తునకు నేతృత్వం వహిస్తున్న ఐదో వ్యక్తి ఆయన. హత్యకు గురవుతామనే భయం, ఇతర కారణాలు చెప్పి మిగతా నలుగురు అధికారులు విచారణ మధ్యలోనే వైదొలిగారు. రెండు వేల ఇరవై ఒకటిలో హైతీ అధ్యక్షుడిగా ఉన్న జువెనల్ మోయిస్ యాభై మూడేళ్ల వయసులో ప్రైవేటు నివాసంలోనే హత్యకు గురయ్యారు. ఆయన సతీమణి మార్టిన్ మోయిస్ తీవ్రంగా గాయపడ్డారు. సాయుధ కమాండో గ్రూప్ సభ్యులే అందుకు కారణమని అప్పటి ప్రధాని జోసెఫ్ ఆరోపించారు.